నగర మేయర్ పీఠం సిగ్గు గిరిజన మేయర్ పీఠంపై బీసీలను కూర్చోబెట్టడం వర్ధిల్లాలి గిరిజన సంఘాలు కేటాయించాలి. గిరిజనులు కేటాయించిన మేయర్ పీఠాన్ని గిరిజనులకి ఆశయాలను సిగ్గు సిగ్గు గిరిజన మేయర్ పీఠంపై బీసీలను కూర్చోబెట్టడం వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యవేదిక.
భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనిది కుల వ్యవస్థ అనేటటువంటిది ఉండడం, ఈ కుల వ్యవస్థ నిచ్చెన మెట్లలో అట్టడుగున ఉన్నటువంటి నేటికి కూడా అణగారినటువంటి వర్గంగా ఉన్నది గిరిజనులు. అటువంటి గిరిజనులకి 50 ఏళ్ల తర్వాత, గత 50 ఏళ్ల క్రితం నెల్లూరు మున్సిపాలిటీ చైర్మన్ గా శ్రీరామ్ మాలకొండయ్య గారు ఉన్నారు. 50 ఏళ్ల తర్వాత నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా ఎస్టీలకి కేటాయిస్తే, షెడ్యూల్ ట్రైబ్స్ కి కేటాయిస్తే, ఆ కేటాయించినటువంటి మేయర్ సీట్లో గత 2 నెలల నుంచి మేయర్ రాజీనామా తర్వాత ఇప్పటికీ కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా అలాగే ఇన్ఛార్జి మేయర్లుగా కొనసాగించడం అనేటటువంటి సరైంది కాదు. రిజర్వేషన్లు అనేటటువంటివి అణగారినటువంటి బలహీన వర్గాలకి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చేయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి హక్కు. అటువంటి హక్కుని ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఈ పాలక వర్గాలు నెల్లూరు జిల్లా కేంద్రంలో నాగరిక సమాజంలో భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ఈ రిజర్వేషన్ హక్కుల్ని కాలరాస్తూ షెడ్యూల్ ట్రైబ్స్ కి కేటాయించినటువంటి మేయర్ సీటుని ఖాళీగా పెట్టి మరొక సామాజిక వర్గం చెందినటువంటి, ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి ఆ సామాజిక వర్గం వాళ్ళని ఈరోజు ఆ సీట్లో పెత్తనం కేటాయించేటటువంటి విధంగా వ్యవహరించడం ఇది కూటమి ప్రభుత్వానికి సరైనటువంటి పద్ధతి కాదు. మున్సిపల్ శాఖ మంత్రి గారు స్వయానా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఒకసారి మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ గారు ఆలోచించాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి మీరు అందించేటటువంటి నిజమైన సంకేతాలు ఏంటో నెల్లూరులో జరుగుతున్నటువంటి మేయర్ పీఠం మీద జరుగుతున్నటువంటి రాజకీయాలు బలహీన వర్గాలందరికీ కూడా అర్థమయ్యేటట్టు వ్యవహరిస్తా ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే ముఖ్యమంత్రి గారు దీంట్లో జోక్యం చేసుకోవాలి, స్పందించాలి. మేయర్ పీఠాన్ని ఎవరికి కేటాయిస్తారా? ఉన్నటువంటి మెజారిటీ మీ పార్టీలో ఉన్నారా, ఇతర పార్టీలో ఉన్న 3 సీట్లు షెడ్యూల్ ట్రైబ్కి, 3 కార్పొరేటర్లు ఈ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేషన్ రిజర్వేషన్ దామాషాలో ఉన్నాయి. వారిలో మీరు అనుకూలమైనటువంటి వాళ్ళకి కేటాయిస్తారా? ఎవరికైనా మెజారిటీ ఎవరుంటారో చట్ట ప్రకారం, కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ప్రకారం కేటాయించమని చెప్పి ఈరోజు గిరిజన సంఘాల ఐక్యవేదిక అడుగుతున్నారు. పాలకులుగా ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రులు, మంత్రులు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా, పూలే గారి వర్ధంతి సందర్భంగా అక్కడికొచ్చి బలహీన వర్గాల అభ్యున్నతి మీద పెద్ద పెద్ద ప్రసంగాలు చెప్పడం కాదు, ఆచరణలో ఏం చేస్తున్నారనేది యావత్ బలహీన వర్గ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, అభ్యుదయవాదులందరూ ఈ సమస్య మీద స్పందించాలి. 6 నెలలు అయితే కాలపరిమితి పూర్తవుతుంది. ఆ తర్వాత మీరే ఆధిపత్యం. ఒకవేళ వాళ్ళని కూర్చోబెట్టినా ఇప్పటివరకు ఏం జరిగిందో అందరం చూసాం. కాబట్టి కనీసం పేరుకు కూడా గిరిజనులు ఆ మేయర్ పీఠం మీద కూర్చోవడానికి వీళ్ళు ఎందుకు అంత తనకలాడిపోతా ఉన్నారో ఇది సరైనటువంటిది కాదు. తక్షణమే మేయర్ పీఠాన్ని కేటాయించినటువంటి ప్రకారం షెడ్యూల్ ట్రైబ్స్ వారికి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి దీని మీద మేము జిల్లా కలెక్టర్ గారికి కూడా కలిసి ఈ విషయం మీద అర్జీ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.